5 లక్షలకే, అంటే బడ్జెట్లోనే, గవర్నమెంట్ ఇచ్చే బడ్జెట్లోనే 5 లక్షల్లోనే మీకు ఇల్లు నిర్మించి ఇస్తా అని చెప్పి నమ్మబలికిండు. వాళ్ళు కూడా నమ్మి ఎవరైనా ఆశపడతారు కదా, పేదవాళ్ళు ఖచ్చితంగా ఆశపడతారు, మోసపోతారు, నమ్మినోనే మోసం చేస్తారు అని ఒక శాస్త్రం ఉన్నది కదా. సో నమ్మితే ఎవడైనా మోసం చేస్తాడు. నమ్మడం మన తప్పు అని చెప్పి మనం అనలేం, అదో వీక్నెస్ అంతే. ఇక లేని వాళ్ళకి ఎవరికైనా ఆశ ఉంటుంది కదా. సో పేదవాళ్ళకి ఆ మాత్రం ఉంటుంది కదా ఆలోచన, తక్కువలో కావాలి మాకు, అప్పు చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి కేవలం ఆ ఒక్కటి వాడు క్యాచ్ చేసుకున్నాడు. ఏంటి అంటే వీళ్ళ వీక్నెస్, అదే 5 లక్షల్లో ఇల్లు కట్టిస్తాం మీకు అని చెప్పి వాడు ఆ ఒక్క వీక్నెస్ని క్యాచ్ చేసుకొని, వాళ్ళ వీక్నెస్ క్యాచ్ చేసుకొని వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు దొబ్బుకెళ్ళిండు అనమాట. అయితే ఈ విషయం ఎంతవరకు వాస్తవం అన్నది ఇంకా క్లారిటీ రాలేదు. ఈ న్యూస్ కోసం అన్ని రకాలుగా సెర్చ్ చేసిన ఎక్కడ కనపడలేదు, జస్ట్ గూగుల్లో మాత్రమే కనపడ్డది. కాకుంటే ఇది వాస్తవమైనా కాకుండా beneficiaries కనీసం alert గా ఉంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇది ఒక విషయం ఏంటంటే, శంకర్పల్లి మండలంలో ఏం జరిగిందంటే, మీర్జాపూర్ తండాలో ఒక కాంట్రాక్టర్, జార్ఖండ్కు చెందిన ఒక కాంట్రాక్టర్ అనమాట. అక్కడ 22 ఇండ్లు మంజూరైనాయి. మంజూరైనాక అది తెలుసుకొని అతను వచ్చి నేను మీకు దగ్గరుండి ఇల్లు కట్టిస్తా అని చెప్పి అందరి దగ్గర అగ్రిమెంట్ రాసుకున్నాడు. 1 లక్ష రూపాయలు తీసుకున్నాడు. తీసుకున్నాక నమ్మకంగా ఫస్ట్ బేస్మెంట్ వరకు కట్టించడం జరిగింది. ఆ బిల్లు కూడా పడ్డది. ఆ బిల్లు పడ్డాక ఆ లక్ష కూడా ఇచ్చిళ్ళు తీసుకుపోయి అందరూ. మళ్ళీ పైన నుండి ఇంకో 15 మంది ఆ లక్షే కాకుండా 2-2 లక్షలు ఇచ్చిల్లట. ఎందుకంటే ఇంకా అందరికంటే తొందరగా మా ఇల్లు కట్టించాలి, తొందరగా మా ఇల్లు కావాలి అని చెప్పి ఉద్దేశంతో వాడు కథం ఒక రోజు పోయింది, 2 రోజులు పోయింది, 3 రోజులు పోయింది, 5 రోజులు పోయింది, వారం రోజులు పోయింది. వాడు జంప్ అన్నమాట, డబ్బులు వేసుకొని ఉడాయించిండు లక్షలు లక్షలు. ప్లీజ్ ఇలాంటి వాళ్ళు ఎక్కడన్నా దొరికితే అసలు ఏ మాత్రం ఆలోచించకుండా, ఇక నేను నోటితో చెప్పను, చేసేరు అంతే ఇక. ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళు పాపం గాయస్, వాళ్ళు గిరిజనులు, తండావాసులు, వాళ్ళనే కాదు పేదవాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంటు సహాయం చేస్తేనే కట్టుకుందాం అన్న ఉద్దేశంతో లేనోళ్ళు ముందుకొచ్చి ఏదో ధైర్యం చేసి 4 పైసలు అప్పు చేసి కట్టుకుందామని చూస్తే ఉన్న పైసలు దొబ్బుకెళ్ళిండు వాడు. అసలు ఇది మ్యాటర్ అన్నమాట. మీరు కూడా ఎవరికి కూడా నమ్మి అడ్వాన్స్గా డబ్బులు ఇవ్వకండి. మీ ఊరోడు అయితే తప్ప. వాడు జార్ఖండ్ వాడట, వీళ్ళు ఎట్లా నమ్మించిందో తెలియదు. 4-5 రోజుల తర్వాత వాడు ఉండే ఇంటికి, కిరాయి ఇంటికి పోయి చూస్తే వాళ్ళు చెప్పిల్లట ఓనర్లు, వాడు కనపడతలేడు ఒక 4-5 రోజుల నుంచి, 1 వీక్ నుండి అని చెప్పి. గతం వాళ్ళకి అర్థమైపోయింది. అంతే స్టేషన్కు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి వీళ్ళంతా కేసు పెట్టారు అనమాట. వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? వాళ్ళు దగ్గర దగ్గర ఒక్కొక్కరు 3-4 లక్షలు వానికి అప్పచెప్పినట్టు. వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? ఇల్లు కట్టుకోవాలంటే ఎట్లా వాళ్ళ పరిస్థితి? మళ్ళీ అప్పు ఎక్కడ పుడుతుంది? ఈ అప్పు ఎక్కడ తీర్పాలి వాడు? ఇప్పుడు మళ్ళీ ఇల్లు కోసం మళ్ళీ అప్పు ఎక్కడ చేయాలి? ఈ పరిస్థితి ఏంది? ఇంకొక గుడ్ న్యూస్ చెప్పడం మర్చిపోయినా. నా విషయం ఏంటంటే, ఇందిరమ్మ ఇల్లు కట్టుకుందామంటే జాగలేని వాళ్ళకు మధ్యలో ఆగిపోయిన double bedroom ఇండ్లు కేటాయిస్తారంట.
ఇదైతే అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒకటిగా కేటాయించడమే కాదు, అది పూర్తి చేయడానికి 5 లక్షలు కూడా మంజూరు చేస్తారంట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఇల్లు జాగలేని వాళ్ళకి. అలాగే టీఆర్ఎస్ ప్రభుత్వంలో double bedroom కోసమని ఇల్లు స్టార్ట్ చేసి ఆగిపోయిన వాళ్ళకు కూడా 5 లక్షలు మంజూరు చేస్తారని చెప్పి ఒక న్యూస్ తెలిసిందన్నమాట. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు. మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు వద్దాం అనుకుంటున్నా. ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అలాగే వ్లాగ్స్ చేద్దామని అనుకుంటున్నా. మీ అందరు సపోర్ట్ ఉంటేనే అవుతుంది, లేదంటే అది కూడా నేను చేయను, చేయలేను కూడా. ఎందుకంటే ఇంత దూరం వచ్చింది కూడా కేవలం మీ అందరి వల్లనే, మీ సపోర్ట్ వల్లనే. మీ సపోర్ట్ లేకుంటే నా ఛానల్ లేదు, నేను లేను. సో అందరూ ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా కట్టుకోరి, వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఖచ్చితంగా వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. Hats off to Revanth sir.